హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మనిషికి తన శరీరంపై ఉండే అపారమైన నమ్మకం ఏంటంటే నా శరీరానికి ఎటువంటి సమస్య రాదు, నేను చాలా బలంగా ఉంటాను, నేను చాలా ఆరోగ్యంగా ఉంటాను అనుకోవడమే. అదే పొరపాటు నేను చేశాను. నా చేతి వేళ్ల మధ్యలో కొంచెం పెయిన్ రావడం, పిడికిలు బిగించినప్పుడు కొంచెం పెయిన్ రావడం జరుగుతుంటే ఎందుకు అలా జరుగుతుందని నా చేతిని ఒక్కసారి చూస్తే అప్పుడు నా చేతి మధ్య వేలు రైట్కి కొంచెం క్రాస్ అయింది. ఎందుకు ఇలా క్రాస్ అయిందని ఒకప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ అయిన నా ఫ్రెండ్ని కలిస్తే నీకు ఒకసారి uric acid టెస్ట్ చేద్దాం పదా అన్నాడు. తనే బ్లడ్ షాంపిల్ తీశాడు, uric acid టెస్ట్ చేశారు. uric acid టెస్ట్ రిపోర్ట్ వచ్చిన తర్వాత నీకు uric acid పెరిగింది, సెవెన్ పాయింట్ సిక్స్ ఉంది, అందుకే నీకు ఈ సమస్య వచ్చింది అన్నాడు. నాకు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేదు కదా, నాకు ఎందుకు ఇలాంటి సమస్య వస్తుంది అంటే uric acid పెరగడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆల్కహాల్ తీసుకోవడం, మాంసం ఎక్కువగా తీసుకోవడం, నీళ్లు తక్కువగా తాగడం, మూత్ర విసర్జన సమయానికి చేయకపోవడం, ఇలాంటి కొన్ని కారణాలు చెప్పాడు. అందులో కొన్ని సింక్ అయ్యాయి నాకు. uric acid ఇలాగే పెరిగితే కిడ్నీలు ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంది, కొన్ని ఆర్గాన్స్ దెబ్బతినే ఛాన్స్ ఉంది. ఫ్రెండ్స్, మీకు కూడా వేళ్ళ మధ్యలో పెయిన్స్ ఉండడం, వేళ్ళు కొంచెం క్రాస్ అవ్వడం ఇలా జరిగితే uric acid టెస్ట్ చేయించండి. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.